KTV RK News స్వాగతం. సామాన్యులకు అందుబాటులో పల్స్ హాస్పిటల్, గుండె, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులకు ఒకే చోట వైద్య సేవలు. పల్స్ హాస్పిటల్ ప్రారంభించిన డాక్టర్ కందుల సాయి. పేద, మధ్యతరగతి, సామాన్యులకు అందుబాటులో పల్స్ హాస్పిటల్ ప్రారంభించినట్లు ప్రముఖ వైద్యులు డాక్టర్ కందుల సాయి, డాక్టర్ గూడూరు శ్రీనివాస్ పేర్కొన్నారు. గురువారం రాజమండ్రి తిలక్ రోడ్లోని పల్స్ హాస్పిటల్ heart institute and super speciality hospital doctor కందుల సాయి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్లు మాట్లాడుతూ రాజమండ్రి రూరల్ దివాన్ చెరువు ఉన్న విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ అనుబంధంగా పల్స్ హాస్పిటల్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గుండె, ఊపిరితిత్తులు వ్యాధులకు సంబంధించిన హాస్పిటల్లో నగరంలోని అందుబాటులో ఉండాలనే సదుద్దేశంతో తిలక్ రోడ్లోని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పల్స్ హాస్పిటల్లో ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ వంశీకృష్ణరాజు, ప్రముఖ ఊపిరితిత్తులు వైద్య నిపుణులు లక్ష్మణ్, డాక్టర్ అన్వేష్, డాక్టర్ హితేష్ చరణ్ హాస్పిటల్ వైద్య సేవలు అందిస్తారని తెలిపారు. ఆధునికమైన పరికరాలతో వైద్య సేవలు పేద, మధ్యతరగతి, సామాన్యులకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. యువ డాక్టర్లు హైదరాబాదు, రాజమండ్రి వంటి నగరాల్లో ప్రముఖ హాస్పిటల్లో వైద్య సేవలు అందించిన అనుభవం ఉందని పేర్కొన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక సౌకర్యాలతో హాస్పిటల్ ఏర్పాటు చేశారని అన్నారు. వైద్యుల కోసం హైదరాబాద్, వైజాగ్ వంటి నగరాలకు వెళ్లకుండా రాజమండ్రిలోనే అధునాతన వైద్య సేవలు పొందుపరిచారని అన్నారు. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు ఈ హాస్పిటల్ ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని వివరించారు. తక్కువ ధరలకే ఆధునిక టెక్నాలజీతో వైద్య సేవలు అందిస్తున్నామని, వీటిని రాజమండ్రిలో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాలని సూచించారు.
రుగ్మతలకి కూడా వైద్యం చేయగలిగిన నిపుణులు వంశీ కృష్ణరాజు అలాగే లక్ష్మణ్ ఇద్దరు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. సామాన్యుడికి అందుబాటులో ఈ గుండె అండ్ ఊపిరితిత్తుల సమస్యలకి సామాన్యులకి అందుబాటులో ఉండే విధంగా ఈ హాస్పిటల్ని రూపకల్పన చేశాం. దివాన్ చెరువులో చాలా రష్గా ఉండి చాలా బాగా జరుగుతుంది. సిటీలో కూడా ఈ రెండు విభాగాల్ని కూడా పెట్టాలనే సంకల్పంతో ఈరోజు ఈ హాస్పిటల్లో heart centre and lung centre రెండు కూడా ఇక్కడ ప్రారంభోత్సవం కందుల సాయి గారి, ప్రముఖ డయాబెటాలజిస్ట్, ఆయన చేతుల మీదుగా జరిగింది. ఇప్పుడు కందుల సాయి గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
శ్రీనివాస్ గారు అంచెలంచెలుగా ఎదిగి దివాన్చెరువు సుదూర ప్రాంతంలో ప్రాక్టీస్ పెట్టినప్పుడు చాలామంది వద్దన్నారు, ఎందుకంటే దూరం వెళ్తారు. నేను కూడా వద్దన్నాను. ఈరోజు ఇక్కడికంటే అక్కడ ప్రాక్టీస్ పెరిగింది. అంటే ఆయన మీద ఎంత నమ్మకంతో ప్రజలు అక్కడ అంత దూరం వ్యయ ప్రయాసాలకి సిద్ధపడి బస్సులు ఎక్కడికో బస్సు, ఎక్కడికో బస్సు వస్తే అక్కడి నుంచి ఇంకో బస్సు ఎక్కుతారు. సో ఇక్కడ నుంచి ఇంకా రెట్టింపు అయింది కానీ ప్రాక్టీస్ అయింది దగ్గర. మేము భయపడినది ఏం జరగలేదు, ఇంకా ఎక్కువ జరిగింది. వాళ్ళు ఇక్కడ లోకల్ బ్రాంచ్, లోకల్ ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉండటానికి హితేష్, అన్వేష్ అని ఇద్దరు పల్మనాలజిస్టులు ఇక్కడ కూర్చోపెట్టారు. అక్కడ అందుబాటులో సాయంత్రం ఇక్కడ ఫుల్ టైం అందుబాటులో ఉంటారు. సో ఈ సౌకర్యాన్ని ప్రజలంతా వినియోగపరుచుకుని ఇలా సేవలు వినియోగించుకోవాలని కోరుతున్నాను. ఇంకా కార్డియాలజీ యూనిట్కి వస్తే వంశీ, లక్ష్మణ్ నాకు ఒక 10 ఏళ్ళ నుంచి తెలుసు. చాలా మంచి కార్డియాలజిస్టులు. ఎక్స్ప్లాయిట్ చేయకుండా, పేషెంట్లు బాధ పెట్టకుండా, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు ఇచ్చే కార్డియాలజిస్టు లక్ష్మణ్ నాకు బొల్లినేని నుంచి బాగా తెలుసు. మేమిద్దరం ఒక వెంచర్ కూడా చేస్తాం జంగారెడ్డిగూడెంలో. సో వీళ్ళిద్దరికీ, పల్మనాలజీకి, అన్వేష్కి, హితేష్కి, వంశీ గారికి, మన లక్ష్మణ్కి అంతా దేవుడు ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, ప్రాక్టీసు పెంపొందించాలని కోరుకుంటున్నాను.
కార్డియాలజీ సెంటర్ మనం ప్రారంభించడం జరుగుతుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో అందరికీ తెలుసు, మనకి ఆయాసం వస్తే గురు శ్రీనివాస్ గారిని కలవాలి. కామన్గా అంటే ఆయాసం అనేది గుండె వల్ల కానీ అవ్వచ్చు, లేకపోతే ఊపిరితిత్తుల వల్ల అవ్వచ్చు. సో మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఊపిరితిత్తులు మరియు గుండె ఒక సమగ్ర చికిత్సను ఒకే గొడుగు కింద తీసుకురావాలి. ఉభయ గోదావరి జిల్లాల్లోనే మొట్టమొదటిసారిగా నలుగురు పల్మనాలజిస్టులు, ఇద్దరు కార్డియాలజిస్టులు, అదేవిధంగా కార్డియాక్ సర్జరీ టీము, అదేవిధంగా intensive care team round the clock ఉండి మొట్టమొదటి సెంటర్గా ఇది ప్రారంభించడం జరిగింది. హార్ట్ మరియు లంగ్స్ చికిత్స రెండింటినీ కూడా ఒకే ఆవరణలో తీసుకోవడం జరిగింది. పల్స్ హాస్పిటల్లో ఇద్దరు కార్డియాలజిస్ట్ ఉంటారండి. అదేవిధంగా కార్డియాక్ సర్జరీ టీం ఉంటుంది, అత్యాధునిక క్యాత్ ల్యాబ్ సౌకర్యం కలదు. అదేవిధంగా మనకి పేదవాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఎన్టీఆర్ వైద్య సేవ, అదేవిధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ఈహెచ్ స్కీమ్ కూడా అందుబాటులో తీసుకోవడం జరిగింది.
నేను కార్డియాలజీ విభాగంలో 7 సంవత్సరాల అనుభవం ఉంది. సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో పనిచేసాను. అలాగే 4 సంవత్సరాలు కిమ్స్ బొల్లినేనిలో పనిచేసి ఇప్పుడు ఇది సొంతంగా ప్రారంభించడం జరిగింది. అదే క్లినికల్ ట్రీట్మెంట్లో గత 15 సంవత్సరాలుగా ఎంబీబీఎస్ తర్వాత నుంచి విభిన్న విభాగాల్లో పనిచేయడం జరిగింది. సో మా యొక్క క్లినికల్ ఎక్స్పీరియన్స్ని ఈరోజు మరింత సామాన్యులకు అందుబాటులో తీసుకురావడం ఉద్దేశంతో మనకు అఫోర్డబుల్ కేర్ ట్రీట్మెంట్ కొంచెం తక్కువగా చేయడానికి సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా మనం ఈరోజు పల్స్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కూడా మనం అతి తక్కువ ధరల్లో మనం హార్ట్ చెకప్ ప్యాకేజ్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. యాంజియోగ్రామ్ కూడా తక్కువ రేట్లో చేయడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీస్ ఆరోగ్యశ్రీ హెచ్ఎస్ ఫెసిలిటీస్ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. త్వరలోనే ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కూడా తీసుకొస్తాం.
రాజు, కార్డియాలజిస్ట్, పల్స్ హాస్పిటల్స్. అలాగే లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా మనం ఆల్రెడీ మనకి గుండెకి, ఊపిరితిత్తులకి రెండిటికి సమగ్ర వైద్యం ఒకే చోట మన దివాన్ చెరువులో అన్ని రకాల ఫెసిలిటీలతో మీకు అందరికీ తెలుసు, అక్కడ హాస్పిటల్ ఆల్రెడీ రన్ అవుతుంది. అలాగే మన సిటీలోకి కొంతమంది పేషెంట్స్ అంత దూరం రాలేకపోవడం కానీ, వాళ్ళ యొక్క ట్రావెలింగ్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా మనకి దృష్టిలో పెట్టుకుని ఇక్కడ సిటీలో కూడా ఒక బ్రాంచ్ ఉండాలి, అది కూడా అందరికీ అందుబాటులో ఉండాలి, సామాన్యులకి అందరికీ అందుబాటులో ఉండటం అనేది మా గుండె, ఊపిరితిత్తులు రెండిటికి వైద్యం సమగ్రంగా ఒకే చోట జరగాలనే మా ఉద్దేశంతో ఇక్కడ కూడా ఓపీ సేవలు అవి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఒకవేళ ఇంకేమన్నా అందులో సర్జరీలు కానీ, లేకపోతే ఏమన్నా ప్రొసీజర్స్ కానీ, ఐసీయూ కానీ అట్లాంటివి ఏమన్నా అవసరం అయితే ఇక్కడి నుంచి మనమే అక్కడికి షిఫ్ట్ చేసుకునేలాగా ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. అదే ఇక్కడి నుంచి మనం ఏదో ఊరు వెళ్ళిపోవాలి, ఏదో హైదరాబాద్ వెళ్ళిపోవాలి, మెట్రో సిటీలకి వెళ్ళిపోవాలి అనేది ప్రస్తుత సమయంలో అది అపోహ మాత్రమే. అది కొంతమందికి సామాన్యులకి ఏమవుతుందంటే ఇక్కడ మన నగరంలో వైద్యం సరిగా జరగదేమో, వేరే చోటకి వెళ్తే ఇంకా ఎక్కువగా జరుగుతుందేమో అని కొన్ని అపోహలు ఉంటాయి. అది చాలా తక్కువ విషయాల్లోనే కరెక్ట్ అవుతుంది. కానీ మ్యాక్సిమం వరకు అన్ని చోట్ల మనం చేయగలిగిన వైద్యులు ఉన్నారు. అలాగే మనకు అన్ని ఫెసిలిటీలు కూడా ఉన్నాయి. కేవలం కావాల్సింది సామాన్యులకి దాని మీద ఉన్న నమ్మకం ఒకటే కావాలి. ఆ నమ్మకం మనం ఉంటే కనుక మన వైద్యులు కానీ లేకపోతే అన్ని రకాల సదుపాయాలు కానీ ఇక్కడ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏ విధంగా అయితే ప్రతి మనిషి యొక్క ఛాతిలో గుండె, ఊపిరితిత్తులు ఒకే దగ్గర ఒదిగినట్టుగా ఇక్కడ కూడా మనకి గుండెకి సంబంధించిన వైద్యం, ఊపిరితిత్తులకు సంబంధించిన వైద్యం ఒకే చోట ఒదిగి ఉంది. సో కాబట్టి గుండెల మీద చేసుకుని ప్రతి సామాన్యుడు వచ్చి ఇక్కడ వైద్యం చేసుకోవచ్చని తెలియజేస్తాను.